ఎస్ స్వాగతం అధిక లాభాలు ఆశ చూపి సుమారుగా ఐదు వందల మందిని మోసం చేసిన ప్రహణేశ్వర ట్రేడర్స్ ఎండి రాజేష్ హప్సిగూడా ఆఫీస్ ఓపెన్ చేసి ఒక్కొక్కరి నుండి ఐదు లక్షల నుండి కోటి రూపాయల వరకు వసూలు చేసి పరారైన రాజేష్ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ ను ఐదు నెలల్లో రెట్టింపు చెల్లిస్తామని నమ్మించిన రాజేష్ ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ లో రెండు శాతం లాభాలను వారానికి ఒకసారి చెల్లిస్తామని హామీ రెండు నెలల పాటు లాభాలను చెల్లించిన రాజేష్ నమ్మకం కలగడంతో పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ చేసిన చేసిన బాధితులు రాజేష్ రాజేష్ గత రెండు నెలలుగా తిరుగుతున్న ను ఆదివారం అరెస్ట్ పోలీసులు తమకు న్యాయం చేయాలని ముందు బాధితుల ఆందోళన शाखा पर 18 पड़े है टिकट नंबर है आगे की टिकट री लोड है ओके भाई कर सकते हैं गेम डाटा फेल आ रहा है क्षमा जैसे कि साउथ इंडिया बैंक एक आप सेड स्टेट नंबर 8 शेयर 81 అందరికీ నమస్కారం అండి మేము ఒక కర్ణాటక గోల్డ్ ట్రేడింగ్ ప్రయాణేశ్వరి ట్రేడింగ్ తర్వాత ఏమో దీక్షాత్ ట్రేడింగ్ అని చెప్పి పేరుతోని రాజేష్ హర్సిగూడాలో పెద్ద అతి పెద్ద మోసం చేశాడు అందరికీ ఫ్రాడ్ అందరి దగ్గర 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 నూట యాభై కోట్ల రూపాయల స్కాన్ జరిగిందండి ఇది ప్రతి ఒక్కరి దగ్గర పేరు పేరున అందరిని ఒక చెక్కులు ఇచ్చాడు మాకు అన్ని దొంగ చెక్కులు ఇచ్చాడు ఫ్రాండ్ మొత్తం దొంగ సిగ్నేచర్ చేశాడు ఫ్రాడ్ సిగ్నేచర్తో మేము అందరం మోసపోయాం సార్ దయ ఉంచి ఈ కేసుని చాలా బలపరిచి మీరందరూ కూడా మమ్మల్ని సహకరిస్తారని దయచేసి న్యాయం చేయాలని ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను అనేది మరి అక్కడ అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్ నాకు ఏ ఐదు లక్షలు పెడితే సార్ మాకు నాలుగు లక్షలు ఇస్తామని చెప్పి చెప్పింది సార్ అందరికీ మేము ఇట్లానే అందరం కలిసి మొత్తం అమౌంట్ డిపాజిట్ చేసాం మా అందరికి చెక్కులు ఇచ్చాడు అన్ని దొంగ చెక్కులే ఎప్పటి నుంచి నడుస్తుంది దగ్గర దగ్గర ఎనిమిది నెలల నుంచి నడుస్తుంది సార్ ఇది లాభాలు ఇచ్చాడు ఒక్క ఎంత ఇచ్చాడు సార్ నలభై రూపాయ వేలు ఇచ్చాడు ఒక్కొరికి ఐదు లక్షలు ఇచ్చిన వాడికి మిగతా అన్నీ పట్టుకుని వెళ్ళిపోయాడు మాకు ఒక నాలుగు నెలలో నాలుగున్నర నెలలో మాకు రికవర్ చేస్తా అన్నాడు అందరికి ఇస్తానన్న అమౌంట్ మాకు ఏమి ఇవ్వలేదు ఫైవ్ మంత్స్లో ఇస్తా అన్నాడు మాకు అట్లా టూ మంత్స్ ఏమో ఇచ్చాడు అంతే నలభై వేల రూపాయలు చొప్పున టూ మంత్స్ ఇచ్చాడు అంతే బీతా అంతా ఫ్రాడే మేము పోయాడు మమ్మల్ని లోపలికి పోనిస్తలేరు సార్ లోపల జరగాల్సిన అన్నీ మాకు రానిస్తలేదు లోపలికి ఇంతమంది దగ్గర దీంట్లో ఒక నాలుగు నుంచి ఐదు వందల మంది ఉన్నారు సార్ దీంట్లో ఐదు వందల మంది ఉన్నామండి దీంట్లో మనం లోపలికి గెలవలేదు చెప్పి చెప్పేసి రాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చారంట మాకు పొద్దున్న ఇంటిమేషన్ వచ్చింది సార్ మేము ఇంకా ఈ కంప్లైంట్ ఎవరు మేము ఇవ్వలేదు రేపు ఇద్దాం అనుకుంటున్నామండి చెప్పేసి కంప్లైంట్ పోలీస్ అమౌంట్ రికవర్ చేస్తానన్నాడు ఇంతవరకు ఒక రూపాయి ఇవ్వలేదు ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చారండి కంప్లైంట్ ఇస్తే ఆయన తీసుకొచ్చారు కూడా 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 నేను ఫైవ్ లాక్స్ పెట్టాను అయితే యాక్చువల్ నాకు ఇది ఫస్ట్ ఇంట్రెస్ట్ లేకుండే కానీ కొంచెం చెప్పడం వల్ల ఇన్వెస్ట్ చేశాను సరే వస్తుంది కదా కొంచెం నేను ప్రాబ్లంలో ఉన్నాను ఆ ప్రాబ్లం క్లియర్ అయితే నాకు చిన్న ఆశతో పెట్టాను పెట్టిన తర్వాత నాకు రెండు వారాలు వేసిండు అంటే ఒక సిక్స్టీ సెవెంటీ వరకు వచ్చింది మిగతా మొత్తం అయితే లాస్ అయిపోయింది ఆ తర్వాత నేను కంప్లైంట్ చేద్దాం చేద్దామనుకున్నాను కానీ ఫోన్ల ద్వారా కొందరు చెప్పాడు ఏంటంటే ఒక వన్ టూ మంత్స్ నాకు టైం ఇవ్వండి వన్ టూ మంత్స్ టైం వన్ టూ మంత్స్ టైం ఇవ్వండి ఆ టైంలో నేను మళ్ళీ రికవర్ చేసి అందరిది మెల్లమెల్ల క్లియర్ చేస్తానని ఒక గట్టి నమ్మకంతో ఇచ్చేశాడు దానివల్ల కేసు పెట్టలేకపోయాము ఇక తర్వాత సింధు మేడం అన్న మేడం కొందరు క్లా కంప్లైంట్ చేసినారు చేసిన తర్వాత ఇప్పుడు అతను మళ్ళీ రీసెంట్గా కాంటాక్ట్ అయ్యాడు మా దాంట్లో కొందరు కాంటాక్ట్ అయ్యేసి లేదు ఇంకా కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి ఇన్వెస్ట్ చేయండి ఎంత అయితే డబ్బులు పోయినా ఆ డబ్బులు మొత్తం మళ్ళీ నేను ట్రేడింగ్ చేసి రికవర్ చేసి ప్రతి ఒక్కరికి క్లియర్ చేస్తాను అని చెప్పాడు ఆ నమ్మకంతోనే మళ్ళీ ఇక ట్రేస్ అవుట్ చేసి నంబర్ ఫైండ్ అవుట్ చేసి ఉన్నాడు ఏంది లొకేషన్ కనుక్కొని ఇప్పుడు పట్టుకొని రావడం జరిగింది కానీ మాకు ఎలాగైనా న్యాయం చేసి కొంచెం మా కష్టపడిన డబ్బులు మా ఎక్స్ట్రా డబ్బులు రాకపోయినా పర్లేదు మేము పట్టిన డబ్బులు మాకు రిటర్న్ వచ్చేలాగా చేస్తే చాలండి కోరుకుంటాం అతను యాక్చువల్గా ప్రాపర్ వచ్చేసి కర్ణాటక అన్నారు కానీ ఉండేది మాత్రం ఇక్కడ హైదరాబాద్ లో ఈ మొత్తం మీ తతంగా మీద అంతా అయినాక మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోయాడు ఆఫీస్ అప్సిగోడలో స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో లో ఉండే అండి ఆఫీసు ఆఫీస్ ముగ్గురు నలుగురు తన కింద ఒక నలుగురిని పెట్టుకొని భర్త చేశాడు అండి డౌట్ రాలేదు ఏంటంటే ప్రతి ఒక్కరికి స్టార్టింగ్ లో ఒక వన్ టూ మంత్స్ నుంచి ఇస్తూ ఉన్నాడు కాబట్టి ఎవరికైనా డౌట్ రాలేదు నేను ట్రేడింగ్ చేస్తున్నాడు చూడో ట్రేడింగ్ లో నిజంగా ప్రణేశ్వరి ట్రేడర్స్ ప్రాణేశ్వరి గోల్డ్ ట్రేడింగ్ పేరు రాజేష్ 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 అని